నా పేరు మొగిలి, జక్కుల మొగిలి. మా భార్య పేరు జక్కుల రమ. మాది పెగడపల్లి గ్రామం, మండలం హసన్పర్తి, జిల్లా హన్మకొండ. మాకు ఇప్పుడు ఏడు సంవత్సరాల బట్టి మా భార్యకు థైరాయిడ్ అనేది ఏడు సంవత్సరాల నుంచి వాడతాను మెడిసిన్. ఆడ ఏడు సంవత్సరాల నుంచి వాడుతుంటే ఆడ ఒక డాక్టర్ ఒక ఇంజక్షన్ తీసి టెస్ట్ పంపించాడు. ఆ టెస్ట్ పంపిస్తే ఇట్లా థైరాయిడ్ గడ్డలు ఉన్నాయి, దానికి ఆపరేషన్ చేయాలని అన్నాడు. ఇప్పుడు మాకు ఇట్లా అవినాష్ సారు తెలుసు కాబట్టి ఈ హాస్పిటల్కి వచ్చాం, చూయించుకున్నాం. చూయించినాక పెద్ద స్కానింగ్ తీయాలన్నాడు. తీయించుకున్నాం. తీయించినాక ఆ రిపోర్ట్లు చూసి దీనికి థైరాయిడ్ గడ్డలు ఉన్నాయి, దానికి ఆపరేషన్ చేయాలి అన్నాడు. చేయాలంటే సరే సార్ అని చెప్పాము. మా దగ్గర అవన్నీ రిపోర్ట్స్ ఇట్లా తీసుకొని సర్జరీ చేసిండు. హాస్పిటల్ అందరూ బాగానే చూసుకున్నారు. ప్రతిమ హాస్పిటల్లో డాక్టర్లకు, వార్డ్ బాయ్లకు అందరికీ అవినాష్ సార్కు ధన్యవాదాలు, బాగానే చూసుకున్నారు.